Jungle. Audio Jungle.
Happy Friendship Day. Happy Women's Day. Happy Chief Shobha. And God bless you, Shobha. Happy Chief Shobha. Also team members.
చేస్తుంది కానీ ఇంకా అప్పటికి ఇప్పటికి చాలా మార్పు వస్తుంది.
ఇటు చూడండి అమ్మ.
కాలి పట్టుకోండి అంతే, ఒకరు తినలేరు.
అక్క, ఏం కాదు.
అన్న ఇటు చూడండి కొంచెం.
ఆ టిష్యూ పేపర్స్
కేక్ పెట్టిన వాళ్ళు కొంచెం సైడ్కి రండి.
చేయండి ఇక్కడ పెట్టి చేయండి. ఏం కాదు, గ్రూప్ ఫోటో అందరూ ఒకటేసారి అందరు వచ్చేస్తారు.
ఒకటి గ్రూప్ ఫోటో అందరు.
ఇక్కడ వచ్చేది అక్క శోభక్క ఇక్కడ కూర్చుంటే అందరు నిలబడతారు, అందరు వస్తారు.
తర్వాత
అయిపోయింది కూడా.
ఇక రండి ఇక. అందరు ఇక్కడ వచ్చేసి అయిపోతుంది.
ముఖం దాచిపెట్టుకోకండి, ఇటు చూడండి.
అందరు వస్తారా?
లెన్స్, ఈ లెన్స్ అందరు వస్తారు. Lens lens.
చలో డన్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒకటి పెట్టండి అట్లా. అందరు టమ్ పెట్టండి.
మీరు రౌండ్
ఇటు చూడండి మేడం, మేడం ఇటు చూడండి.
మీరు అటు అరే అట్లే ఉండండి.
అవునా? ఓకే డన్.
అట్లనే ఉండండి, వెనకకు ముందుకు చూడకండి.
కొద్దిగా మీ చేయి నాకు అడ్డం.
ఓకే.
డన్.
వచ్చిందా?
అందరు సీరియస్ ఉన్నారు సార్, కొద్దిగా స్మైల్ ఇస్తే మంచిగా ఉంటుంది. కొద్దిగా కొద్దిగా. చాలు కంబై. నేను స్టార్ట్ 1 2 3 అన్నప్పుడు అనండి, ఓకేనా? స్టార్ట్ 1 2 3.
ఇది ఎట్లయితే మనం ముందుకు వెళ్తాము అన్న ఆలోచనతోని నేను అక్కకు అన్నీ చెప్పేదాన్ని. ఆ తర్వాత మన ప్రతిభక్క, గౌరవనీయులైన ప్రతిభక్క అని రమంతపూర్ నుంచి ఆ అక్క నాకు పరిచయం రావడం దేవుడిచ్చిన వరం. తన ఆశీర్వాదం నా పైన ఎప్పటికీ ఉంటుంది, ఉండాలని ఆశిస్తున్నా. అయితే ఆమె ప్రోత్సాహం కూడా ఇంకా చాలా ఉంది. అంటే ఏ కేసుకు పోయినా ఏది పోయినా అక్క ఇది ఎట్లా చేయాలన్న ఆలోచన ఆమెతో కూడా నేను డిస్కషన్ చేస్తే ఆమె కూడా నాకు బరాబర్ ఆలోచన చెప్పి ఇది కాదు, ఈ కేసుని ఇట్లా ఫాలో అవ్వాలి, ఇది ఇట్లా చేయాలి, ఇది ఇట్లా చేయాలన్న సంకల్ప బలం తన నుంచి నేను చాలా నేర్చుకున్నా. ఈ అప్పటి నుంచి కూడా నేను ఇప్పుడు 3 ఇయర్స్ 4 ఇయర్స్ నుంచి కూడా నేను ముందుకు అంచెలంచెలుగా ముందుకు వెళ్తున్నా. ఒక పేరు కూడా మంచి పేరు వచ్చింది. అక్క దగ్గరికి వెళ్తే మంచి ఏ సమస్య ఉన్నా కూడా పరిష్కారం అవుతుందన్న భావన ప్రజల్లో కలిగింది. కాబట్టి ఇక మీదట కూడా నేను అందరికీ సహకారాల అందరివి అందుకొని మా టీం శ్రీశైలం తమ్ముడు నా రైట్ హ్యాండ్, ఎప్పుడు నా తోడు ఉంటాడు ఏ విషయంలో కూడా. లక్ష్మి, అనిత, ఈ అమ్మాయి ఎవరు, మహేశ్వరి, వీళ్ళంతా కష్టం సుఖం ఎక్కడ పోయినా ఏ కేసు పోయినా ఏది పోయినా కూడా నేను టైం చెప్తా, టైంకి వచ్చేస్తారు. 6 అంటే 6 భయపడతారు వాళ్ళు. నా కోపతాపాన ఏమన్నా కూడా నా విషయంలో వాళ్ళు పట్టించుకోకుండా ప్రజాసేవ, సోషల్ వర్క్ కథం. నేను రా అని ఒక ఫోన్ చేసినా నాడు రమ్మని ఇక అంతే వెళ్ళిపోవడం. ఎంత ఊరు ఏది అది ఆడ తిండి ఉంటుందా లేదా, టైంకు మనకు అన్నీ దొరుకుతాయి అందుబాటులో ఉంటాయి అన్న ఆలోచన కూడా చేయకుండా నాకు చాలా సహకరిస్తారు. మా టీంకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను. ధన్యవాదాలు తెలియజేస్తూ ఎప్పటి ఆలోచన నాలో ఉంది.
సూపర్.
సోషల్ వర్క్ అంటే ఇప్పుడు ఇంకొకటి సోషల్ వర్క్ అంటే ఇక మీదట నేను చేసిన ఏంది, గతంలో నేను చేసిన ఏంటంటే చాలా వరకు భార్యాభర్తల పంచాయతీలు చాలా వరకు సక్సెస్ అయిపోయినాయి.
ఫ్రెండ్షిప్ అంటేనే అది. సెటిల్మెంట్స్,
సెటిల్మెంట్స్, మళ్ళీ ల్యాండ్ చిన్న చిన్న ఇష్యూలు, ఆర్గానిక్స్, చిల్డ్రన్ మ్యాపింగ్స్ కూడా చాలా మీడియాతో మాట్లాడి చాలా పిఎస్లలో కూడా కొంతమంది సీఆర్లు నాకు చాలా సహకరించారు.
ఆర్గానిక్స్, ఆర్గానిక్స్.
వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక మీదట చేయబోయేది మేము మా సంస్థకి హ్యూమన్ రైట్స్ తరఫున చాలా మంచి పేరు తేవాలి, వైరల్లో తీసుకెళ్ళాలన్న ఆలోచన నాలో ఉంది దిట్టంగా. హాస్టల్స్ కానీ ఇంకా ఏ హాస్పిటల్స్ కానీ హెల్త్ ఇష్యూస్ కానీ ఏ ఉన్నా కూడా అన్నీ మేము ఈ ఆఫీస్ తరఫున, అక్క వాళ్ళ ఆశీర్వాదం తరఫున, తమ్ముడు ఆశీర్వాదం తరఫున నేను ముందుకు వెళ్తా. ముందు.
ఈరోజు ఈ Balapur committee 812 human rights committee వేయడం జరిగింది. దీనికి చీఫ్గా మన శోభ గారికి కంగ్రాట్స్ చెప్తున్నాను, శోభక్క గారికి. అలాగే అక్క ప్రతిభ అక్క గారికి కూడా ఆమె ఎక్స్పీరియన్స్ పంచుకున్నందుకు చాలా సంతోషము.
ఫోన్ హోల్ ఉన్నది కిందికి అంటారా?
ఆమె 1000 పైన కేసులు చేసిందంటే మాకు కూడా చాలా సంతోషం.
అట్లా.
ఎందుకంటే సోషల్ వర్క్ అనేది అందరికీ రాదు. జనరల్గా ఎందుకు రావాలా, ఏం చేయాలా అని చాలామంది ఇళ్ళకి నుంచి రారు. కానీ ఆ ధైర్యంగా వచ్చి ఎంతోమందికి సాయం చేసింది అంటే ఇంకా చాలా అభినందిస్తున్నాక. అలాగే సూర్యకళ గారు, నేను ఆమెతో జర్నీ చేయబట్టి 10-12 సంవత్సరాలు అయింది. మేము ఎక్కడ వెళ్ళినా కూడా మేము ఒక కేసు వచ్చిందంటే దాన్ని ఆలోచించి సక్సెస్ చేసినవి ఉన్నాయి తప్ప ఫెయిల్యూర్ అనేది లేదు. మేము ఎప్పుడైనా న్యాయం పరంగానే పోతాం కానీ డబ్బు అది ఇది ఏం చూడము, కులము మతము అని పొలిటికల్ నాన్ పొలిటికల్ ఇవన్నీ ఏం చూడము. న్యాయం చేయాలన్న ఒక ఆలోచనతో పోతాము. అలాగే మాకు ప్రెసిడెంట్ గారు దుబా గారు మాకు సహకరిస్తారు, మాకు చాలా ఎంకరేజ్ చేస్తారు. వాళ్ళు ఏంటంటే ఎవరికైతే మన మానవత్వాన్ని కాపాడాలనేది మాది మెయిన్ ఎజెండా. అలాగే మీరు ఇక్కడ మీరు ఇంతమంది ఉన్నారు, మాకు చాలా ప్రోత్సాహంగా ఉంది. ఎందుకంటే మహిళలు ఎక్కడైనా సరే ఒక 2 అడుగులు ముందున్నారు. దాన్ని ఇంకా మీరు సోషల్ సర్వీస్గా ఇంకా మీరు ముందుకు వచ్చినారంటే అందరికీ కంగ్రాట్స్ చెప్తున్నాను. ఇలాగే మనం అందరము మానవత్వాన్ని కాపాడాలా, మీరు ఇంకా ఇంకా అందరి లోపల చైతన్యం తేవాలా. ఇంకా మెయిన్ ఏంటిదంటే ఇప్పుడు ఆడపిల్లలు ఇప్పుడు ఉన్న సొసైటీలో యూత్ ఆడపిల్లలకు ధైర్యం లేదు. ఫస్ట్ థింగ్ ధైర్యం లేదు. వాళ్ళకి ఏంటంటే మీ ప్రోత్సాహం కావాలి. ఎందుకంటే వాళ్ళు ఎలా ఉండాలి, ఎలా నడవాలా, ఎలా నైతిక విలువలను కాపాడుకోవాలా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే వాళ్ళకు ఒక ధైర్యం అనేది లేదు. ఆ ధైర్యం అనేది మీరు ముందుకు పోయి ప్రతి ఒక్కరికి చెప్పాలి. వాళ్ళ ఇంటోలే కాకుండా మేము ఉన్నామన్న ఒక ధైర్యం చెప్తే వాళ్ళు ఎక్కడైనా పోయి ఇండివిజువల్గా బతుకుతారు. సో.
Happy friendship day. నా పేరు నిర్మల, నేను నందనవనంలో ఉంటా. నేను టీఆర్ఎస్ కార్యకర్తరాలను. ఎందుకు అని అంటే ఇది ఈరోజు ఉమెన్ రైట్స్లో నేను జాయిన్ అయ్యాను. 2 సంవత్సరాల నుంచి అక్కతో పాటు నేను వర్క్ చేస్తున్నా. ఈరోజు మేము వర్క్ చేస్తున్నది పార్టీకి సంబంధించింది కాదు, కుల మతానికి సంబంధించింది కాదు. మేము చాలా కేసెస్ 2 సంవత్సరాల్లో అక్కతో తిరిగి మేము చూస్తున్నది ఏంటి అని అంటే, ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ మనం ముందుండి అది న్యాయం చేసే వరకు పోరాడుతుంది అక్క. నేను చిన్నదాన్నే తన ముందు చాలా నేర్చుకుంటున్నా. అంటే ఆడపిల్ల ఎంత ధైర్యంగా ఉండాలి, ఎట్లా న్యాయంగా ఉండాలి, ఏం చేస్తే మనము బయటపడతాము, ఏం చేయకపోతే మేము చిక్కులో పడము అని అక్క ద్వారా నేను చాలా నేర్చుకున్నా. అంతేకాదు ఇక్కడ చాలా అనుభవం ఉన్నవాళ్ళు, పెద్దోళ్ళు, అమ్మలాగా ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. మేము ఇంకా నేర్చుకోవాలి మీ దగ్గర. అక్క, మీ అనుభవం ఉన్న వాళ్ళతో మేము ఒక ఫ్రెండ్షిప్ చేయడం అంటే నిజంగా మా అదృష్టం అది. అట్లాంటిది ఎన్నో కేసెస్లో పోయి మేము ఫైట్ చేస్తున్నాము. భార్యాభర్తల కేసు కానివ్వండి, లేదా డబ్బులు తీసుకొని అన్యాయం చేస్తున్న వాళ్ళ దగ్గర కానివ్వండి, లేదా ఒకరి జాగలు పోయి కబ్జాలు కూర్చున్నా కూడా మేమందరం పోయి మేము ముందుండి వాళ్ళకి న్యాయం చేసే వరకు మనం వదిలిపెట్టట్లే. అట్లాంటి స్టేజ్కి ఈ హ్యూమన్ రైట్స్లో నేను వచ్చిన. నిజంగా ఈరోజు నేను మైక్ ముందు మాట్లాడాలంటే నాకు చాలా భయము. ఇవన్నీ చూస్తున్నాను కాబట్టి నేను కూడా సమాజంలో ముందుకెళ్ళాలి. ఇంకా నాతో నేను కూడా ఒక 10 మందికి నేను నా స్వతహాగా నేను కూడా ధైర్యంగా ముందుకెళ్ళాలని నేను అక్క వాళ్ళ దగ్గర నేను నేర్చుకుంటున్నాను.
దేశంలో అన్యాయం జరిగినా మేము ఉంటాం.
మహిళలందరిది ఫ్రెండ్షిప్ డే. ఫ్రెండ్షిప్ డే మన ఆత్మీయులలో నిజంగా చాలా మంది ఫ్రెండ్స్ ఉంటారు.